ఫస్ట్ క్వశ్చన్, మీరేమో ఎప్పుడు గవర్నమెంట్లో ఖర్చు చేసినా సరే ఇమీడియట్గా ఎక్స్పెండిచర్ నోట్ అవుతుందని చెప్పారు, ఇంతకుముందు చెప్పారు. మీరేమో రెండు వేల ఇరవై మూడు మార్చి అకౌంట్స్ తొమ్మిది నెలల కిందట అకౌంట్స్ చెప్పి ఈ రోజు చెప్పడంలో గవర్నమెంట్ ఇంక ఏం ఏం సాధించారంటారు?
ఏది?
తొమ్మిది నెలల కిందట లెక్కలు పెట్టుకున్నారు మీరు టూ థౌసండ్ నైన్టీన్.
అవును, ఇప్పుడు ఇప్పుడు ఫ్రమ్
మీరు ఎందరో ఒక్క నిమిషం పూర్తి క్వశ్చన్ పూర్తి చేయండి సార్. ఇందాక మీరు ఏ అకౌంట్ అయినా ఏదైనా ఇమీడియట్గా గవర్నమెంట్లో నోట్ అయిపోతుంది, ఎప్పటికప్పుడు మా దగ్గర సిద్ధంగా ఉంటాయని చెప్పి తొమ్మిది నెలల కింద లెక్కలు చెప్పడం వల్ల ఉపయోగం ఉంది?
ఓకే ఇప్పుడు యాజ్ అ గవర్నమెంట్ అఫీషియల్ నేను పుట్టింగ్ ఫోర్త్ నంబర్, ఇప్పుడు అవి ఏ సిఏజీ ఆడిటెడ్ నంబర్లో లేకపోతే ఆర్బీఐ దగ్గర నుంచి వచ్చిన నంబర్లో ఇస్తే it will be something which will be more constructive. నేను నా వరకు ఈరోజు నేను నా లాగిన్ ఐడీలో చూసుకున్న నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ చూపించేసి, ఇప్పుడు మీరు సిఏజీ ఆర్బీఐ నుంచి వచ్చిన నెంబర్లే మీరు విశ్వసించట్లేదు.
మీరు బడ్జెట్లో పెట్టాలన్నా సీజీ నుంచి లెక్కలు పెట్టరు కదా రేపు
అంటే మీరు
ఇప్పుడు
పొద్దున్న.
ఖర్చు చేస్తే ఖర్చు చేసినది
మీరు మీరు బడ్జెట్లో పెట్టాలన్నా సిఏజీ నుంచి వచ్చిన పెట్టరు, మీ లెక్కలే బడ్జెట్లో పెడతారు.
అవును, కానీ ఇప్పుడు ఇది కానీ ఇది బడ్జెట్ కాదు కదా, ఇది బడ్జెట్ కాదు కదండి.
ఈ రోజు నాటికి ఉన్న లెక్కలు చెప్పండి, ఈ రోజు నాటికి మీరు అలాగా సార్, తొమ్మిది నెలల కింద లెక్కలు ఈ రోజు లెక్కలు చెప్పచ్చు కదా మీరు.
ఆహాహా, ఇది బడ్జెట్. పోనీ తొమ్మిది నెలలు ఎంత పెరిగి ఉండొచ్చు? పోనీ మీరు మీరు
అది మీరు మీరు అంచనాలకు రావడం ఏంటి సార్? గవర్నమెంట్ మీరు మీరు అంచనాలోకి ఎంత పెరిగి ఉండొచ్చు అనేది మీరు చెప్పచ్చు కదా. తొమ్మిది నెలల ఈ రోజు లెక్కలు చెప్పచ్చు కదా మీరు.
తొమ్మిది నెలల క్రితం లెక్క పోనీ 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 తొమ్మిది నెలల క్రితం లెక్క పోనీ కరెక్ట్ అని మీరు
ఎప్పుడో బడ్జెట్లో చెప్పిన లెక్కలు బయట పెట్టుకొని ఇంతసేపు ఎలా చెప్తారు? ఈ రోజు లెక్కలు చెప్పండి.
ఈ రోజు లెక్క ఇంకా ఆడిట్ జరగలేదు కదండి, ఇంకా ఇయర్ కంప్లీట్ కాలేదు, ఆడిట్ జరగలేదు, it's a ప్రొవిజనల్ నంబర్.
అలాగే మీరు అలాగే సార్, మీరు కాలు ఇస్తారు, ఏ నెల ఇస్తారు, తొమ్మిది నెలల కింద లెక్కలు
ఇందాక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు మీరు.
చెప్పండి.
దగ్గర పెట్టుకుని ఇంతసేపు మాట్లాడితే ఎట్లాగా?
అంటే అక్రూవల్ బేసిస్ అక్రూవల్ బేసిస్ అకౌంట్స్ ఇది చెప్పారు కదా, గవర్నమెంట్ స్పెండ్ చేస్తున్న అమౌంట్ ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది, ఆ
ఈ రోజు చెప్పండి లెక్కలు. మీరు పోనీ బడ్జెట్లో పెడతారు,
అవును, అవి
తర్వాత ఎక్స్పెండిచర్
ఎట్లా పెట్టుకుంటారు మీరు?
మంత్లీ కీ ఇండికేటర్స్ ఉన్నాయి కదా,
ఉంటుందని చెప్పారు.
అది అలాగే సార్,
మంత్లీ కీ ఇండికేటర్స్ ఉన్నాయి దానికి.
లేటెస్ట్ ఫిగర్ చెప్పుంటే
మళ్ళీ మీ దగ్గర తొమ్మిది నెలల లెక్క మీకు ఈ రోజు నేను నేను నా మాట సార్, అలాగే సారీ సారీ మీ మాట నేను చెప్తున్నాను.
మంత్లీ ఈ రోజు అక్టోబర్ వరకు మంత్లీ కీ ఇండికేటర్స్ అన్నీ ఆన్లైన్ ఉన్నాయి.
గవర్నమెంట్లో ఏ ఎక్స్పెండిచర్ని ఇమీడియట్గా నోట్ అవుతుంది, కార్పొరేషన్ తొమ్మిది నెలలు నోట్ అవుతుంది.
పోనీ పోనీ అవన్నీ పక్కన పెట్టండి. పోనీ ఇప్పుడు ఆ షీట్కి వెళ్ళండి ఒకసారి.
మీ దగ్గర నిన్నటి దాకా ఎందుకు, ఏ నవంబర్ ఎండింగ్ దాకా ఉన్న లెక్కలనే చెప్పొచ్చు కదా సార్. అది అవన్నీ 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 టోటల్గా మీరు ఏదైతే లిస్ట్ ఇచ్చారో ఏదైతే లిస్ట్ ఇచ్చారో అవన్నీ ఒకటో క్వశ్చన్ సార్.
పోనీ అక్టోబర్ అన్నీ ఆన్లైనే ఉన్నాయి కదా. పోనీ ఇప్పుడు ఫస్ట్ పోనీ పోనీ మే పోనీ మే పోనీ మేము చెప్పిన దాని సంగతి పక్కన పెట్టండి. మే మే పోనీ మేము చెప్ అది కాదు, మేము చెప్పని వాటి సంగతి వదిలేదు, మీరు చెప్పిన వాడికి సోర్సెస్ చెప్పండి. మేము చెప్పని వాటి గురించి ఎందుకు?
అదే అలాగే మీరు అలాగే మీరే ఎప్పుడో పాత లెక్క మా సోర్స్ మాకుంది.
నేను చెప్పలే కదా, నేను అది నేను చెప్పలేదు, మీరు చెప్పారు కదా. మీరు మీరు చెప్పండి, మీ సోర్స్ చెప్పండి.
మీరు పా మీరు పాత లెక్కలు అలాగే గవర్నమెంట్ గవర్నమెంటే పాత లెక్కలు పెట్టుకుని తొమ్మిది నెలల కింద లెక్కలు పెట్టుకుని ఎలా చెప్తారు సార్?
నా సోర్స్కి నాకు లెక్క ఉంది. ఇప్పుడు పాత ఏం కాదు, పాత కొత్త ఉందండి. These are all these are all released these are all released.
government your government మీరు government ప్రతి తొమ్మిది నెలల కింద మీరే చూపిస్తారు. March two thousand twenty three ఈ రోజు డిసెంబర్ తొమ్మిది నెలల లెక్కలు మీకు సరిపోతాయి.
Okay, so దాంతో మొత్తం పోనీ మీ సోర్స్ చెప్పండి. పోనీ
మా సోర్స్ మేము చెప్తాం, ఏ రిపోర్టరు ఏ జర్నలిస్టు సోర్స్ చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే సోర్స్
సరే మీ ఇష్టం వచ్చి మీరు రాసుకోవచ్చు అంటారు.
మీరు పాత
అలా కాదు,
సరే, దాంట్లో డిబేట్ ఇంకా డిస్కషన్ ఎందుకు?
మేము చెప్తాం కదా, మీరు పాత లెక్క అలాగే సార్, మీరు పాత లెక్కలు చెప్పి
సో ఈ పది లక్షల కోట్లు ఇరవై లక్షల
it is not about
మీరు పాత
కోట్లు ఉన్నాయండి ఇప్పుడు.
the argument sir,
లెక్కలు చెప్తున్నారు,
No no
it is
ఇప్పుడు తొమ్మిది నెలల లెక్కలు
no
not about the argument
చెప్పండి.
no no I'm I'm also not
sir.
మీరే మీరే పాత లెక్కలు చెప్తున్నారు
Sir అంటే
I'm also not ఇంటి that's the
కదా sir.
అంటే నేను నేను
మీరు
only point you could get.
అనేది
అలా కాదు, మీరు అక్కడ ఏం చేశారు, యాజ్ ఆన్ టుడే అని మా లెక్కలు ఇచ్చారు, మీరేమో తొమ్మిది నెలల కింద లెక్కలు ఇచ్చారు.
Okay, అదే చెప్తున్నాను కదా, ఒకసారి అది పెట్టండి, అది అది పెట్టండి ఒకసారి, ఆ షీట్ పెట్టండి.
గవర్నమెంట్ ఈ రోజు లెక్కలు ఇవ్వలేకపోతే ఎట్లాగే? ఇది ఫెయిల్యూర్ కదా, ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్ కదా.
పోనీ ఫెయిల్యూర్ ఎలా అవుతుందండి ఎగ్జాక్ట్ నంబర్స్?
మీరు చెప్పండి, ఈ రోజు లెక్కలు చెప్పండి. పాత తొమ్మిది నెలల కింద బడ్జెట్లో అలాగే సార్, బడ్జెట్లో శాసనసభలో పెట్టిన లెక్కలు తప్ప తాజా లెక్కలు తీసుకురాకుండా
ఇప్పుడు నేను ఓకే ఓకే ఇప్పుడు ఓకే సరే పోనీ డీడీ ఎట్లా పెరిగిందంటారు? పోనీ eight lakh eighty five thousand కోటికి ఎలా పెరిగిందంటారు?
సార్ మీరు చెప్పిన అలాగే సార్, మీరు చెప్పిన లెక్కలు పాత లెక్కలు, కొత్త లెక్కలు చెప్పండి.
మీ ఇష్టం అది. ఇంకా ఇప్పుడు ఇది ఇది మీరు ఇది మీరు ఖండించలేరు, ఇది మీరు రాసినటువంటి మీ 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 ఊహాగానం.
మీరు మీరు అలాగే సార్, కొత్త లెక్క ఈరోజు ఈ రోజు లెక్కలు చెప్పండి సార్. మీరు
తొమ్మిది నెలల క్రితమే కదా సార్ లెక్కలు అవి.
What is ఆ తొమ్మిది నెలలు ఎంత మారిపోతుంది?
కాదు, తొమ్మిది నెలలు అలాగే బడ్జెట్లో పెట్టిన లెక్కలు పట్టుకొచ్చి వాళ్ళ ప్రెస్ మీట్ ఏంటి సార్?
ఎంత మారిపోతుంది?
మీరు ఎప్పుడో బడ్జెట్లో పెట్టిన లెక్కలు పట్టుకొచ్చి, ఇప్పుడు తొమ్మిది నెలల కింద చరిత్ర
ఎంత మారిపోతుందండి మీ ఉద్దేశంలో?
Nine months
పట్టుకొచ్చి ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటంటే అదే అలాగే సార్, ఎలా చెప్తారు చెప్పండి సార్?
ఎంత మారిపోతుందని మీ ఉద్దేశం? ఎంత మారిపోతుందని?
మీరు government
almost nine
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ మనం మాట్లాడుతోంది, ఇప్పుడు మనం మాట్లాడుతోంది సరే
తొమ్మిది అలాగే తొమ్మిది నెలల కింద లెక్క ఎట్లా చెప్తారు చెప్పండి సార్?
sir అంటే సార్ సార్ అంటే
మీ పాయింట్ నాకు అర్థమైంది, మీ మీరు కంగారు పడకండి, మీ పాయింట్ అర్థమైపోయింది.
కంగారు మీరు అలాగే మీరు తొమ్మిది
సరే
అంటే
నెలల కింద లెక్కలు పడి అప్పుడు ఏం మాట్లాడితే
మీరు పొద్దున అదే మీరు ఇప్పుడు
sir, already we have gone through three quarters అయిపోయింది సార్.
ఇప్పుడు సి మనం మనం మాట్లాడుతుంది ఒక five year period, ఒక ఫోర్ ఇయర్ పీరియడ్కి మాట్లాడుతున్నాం.
అంటే
ఆ four four year three months, four years four months అనేటువంటిది there is no relevance.
అది కాదు sir,
ఇప్పుడు దీంట్లో మీరు చూస్తే ఇది ఎట్లా పెరిగిందంటారు మరి?
సరే అది అయిపోయింది. మీరు ఇంకో మాట, శ్రీలంక శ్రీలంక అంటారు కదా సార్.
త్రీ క్వార్టర్స్ గడిచిపోయినాయి కదా సార్ ఆ లెక్కలు.
ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ విదే విదేశాంగ ఒకసారి వన్ మినిట్ నా క్వశ్చన్ పూర్తి సార్.
సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ చెప్పారు కాబట్టి
ఢిల్లీలో విదేశాంగ శాఖ మంత్రి మొత్తం అందరూ అధికార పక్షం అన్ని పార్టీలు పెట్టి చెప్పి శ్రీలంకలో అప్పులు పెరిగిపోతే జాగ్రత్త వహించాలని చెప్పి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చినప్పుడు అందులో ఏపీ ఉందా లేదా, మీటింగ్ పెట్టారా లేదా, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందా లేదా?
జనరల్గా అన్ని రాష్ట్ర జనరల్గా అన్ని రాష్ట్రాలు అదే అంటున్నా కానీ ఇప్పుడు అప్పు లేదని వాడు అన్నాడు, మీరు ఆ షీట్కి వెళ్ళండి, అప్పు లేని వాడు అన్నప్పుడు కానీ గొడవ అంతా అప్పు ఉంది కాబట్టే గొడవ, అప్పు ఉంది అప్పు ఉంది కాబట్టే ఇష్యూ, అప్పు ఉంది కాబట్టి ఇష్యూ.
అసలు ఆయనే ఆయనే చెప్పారు శ్రీ శ్రీలంక పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పి ఆయన చెప్పిన మాట వాస్తవం కాదా?
అప్పు ఎవరి వల్ల ఏంటో నేను చెప్తున్నాను, అప్పు లేదని నేను చెప్పట్లేదు, నేను దుర్గప్రసాద్ అప్పు లేదని చెప్పట్లేదు.
అలాగే అలాగే సార్, మీరు అలాగే మీరు మీరు ఏమన్నారు?
I'm only saying అప్పు ఎవరి వల్ల వచ్చింది అనేటువంటి చూడాలి మీరు, అప్పు ఎవరి వల్ల వచ్చింది.
ఆర్బీఐ అలాగే సార్, ఒక మాట అలాగే కృష్ణ గారు, ఆర్బీఐ మమ్మల్ని తప్పట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ తప్ప, ఒక నిమిషం మీరు చెప్పిన మాట. కానీ సెంట్రల్ గవర్నమెంటే మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, party వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆంధ్రప్రదేశ్ తొలి ఐదు ప్లేసుల్లో ఉంది, శ్రీలంకలో వెళ్తుంది అని చెప్పిన మాట వాస్తవమా కాదా?
ఏ రాష్ట్రానికైతే ఏ రాష్ట్రానికైతే డెట్ టు జీడిపి ఎక్కువ ఉందో రాష్ట్రానికి చెప్పిన మాట వాస్తవమే.
ఇది నేను అడిగింది నిజమా అబద్ధమా చెప్పండి.
కానీ దీంట్లో ఇది ఈ ఈ ఈ అమౌంట్ కలుపుకుంటే వచ్చినటువంటి ఫిగర్ అది. ఇప్పుడు అది మీరు ఏంటి మీరు మీరు చాలా తెలివిగా ఏంటంటే ప్రస్తుత ప్రభుత్వానికి ఆపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారు మీరు, కానీ అది వాస్తవం కాదు,
అలాగే ఇది జరిగిందా కదా
సార్ సార్ ఓకే సార్, అంటే నైన్ నైన్ మంత్స్ దాటిపోయింది, త్రీ క్వార్టర్స్ కూడా గడిచిపోయినాయి.
అది వాస్తవం కాదు అది. సో ఇప్పుడు సో ఇప్పుడు మీరు
ఇంకో ఇంకో క్వశ్చన్ సార్, అంటే మీరు సొంత ఆదాయ వనరులు లేని సంస్థ నుంచి, కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకోకూడదు, వాటికి అప్పు తీసుకోలే అవకాశం లేదని చెప్పి చెప్పారు. మరి ఎస్డిసి నుంచి ఎలా తీసుకున్నారు సార్ స్టేట్ ప్రభుత్వం?
ఆ రోజున్న గైడ్లైన్స్కి ఆ తర్వాత వచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా తీసుకోవద్దన్నారు. అంటే ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వం మనం కాదు, ఏ సంస్థ కూడా దేశ దేశంలో ఏ రాష్ట్రానికి సంబంధించిన సంస్థ కూడా ఆ తర్వాత డబ్బులు తీసుకోలేదు.
సార్? ఇంకో
ఆ తర్వాత ఎన్హెచ్ఏ కూడా తీసుకుంది. ఇప్పుడు మీరు చూస్తే అందుకనే అందుకని కంప్లీట్ చేయనివ్వండి. ఇప్పుడు ఎన్హెచ్ఏ మీకు ఆ ముందు ఆ సంవత్సరం ఎన్హెచ్ఏ కూడా బారో చేసింది అరవై ఐదు వేల కోట్లు, ఆ నెక్స్ట్ ఇయర్ బారో చేయలేదు, అప్పటిదాకా నడిచాయి. ఆ తర్వాత జనరల్గా they brought the discipline across the country. June twenty టూలో వచ్చిన సర్కిల్ మీకు ఆర్బీఐ నేను ఇది కూడా చూపించాను కదా, this is coming June twenty two, A P S D C borrowing దానికంటే ముందు జరిగింది. అండ్ ఇది వచ్చిన తర్వాత ఎన్హెచ్ఏ కూడా ఆపేసింది. ఇది మనకు ఒక్కరి కోసం వచ్చినటువంటి, ఒక రాష్ట్రం కోసం వచ్చినటువంటి సర్క్యులర్ కాదు, this was intended for entire country. ఇది కారణం చెప్పగలుగుతారు? దీంట్లో ఎక్కడ ఏపీ పేరు ఉందా?
మాకు సార్ సీఎం గారు ప్రధానమంత్రి రాసిన లెటర్లో ఏపీఎస్డిసి పద్దెనిమిది వందల కోట్లు మాకు లోన్ రావాలి ఏపీఎస్డిసి కింద, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆపేసి ఆపేసింది, ఏ ఈ లోన్ ఇవ్వద్దని చెప్పి మీ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, కాబట్టి ఆ లోన్ వచ్చేలాగా ఆ లోన్ వచ్చేలాగా మాకు హెల్ప్ చేయండి అని సీఎం గారు ప్రధానమంత్రి రాసిన లేఖ ఉంది.
మీరు ఏ లేఖ రిఫర్ చేస్తున్నారు నాకే తెలియదు, బట్ నేను చెప్పాను.
లేఖ నెంబర్ లేఖ నెంబర్తో సహా రిప్లై ఇవ్వండి సార్, రిప్లై ఇవ్వండి.
బట్ ఎనీవే ఎనీవే ఎనీవే
అది ఉంది, లేఖ ఉంది కాబట్టి మీకు నేను ఇస్తాను.
ఎనీవే నాకు మీరు ఏ లేఖ రిఫర్ చేస్తున్నారు, మీకు ఎక్కడి నుంచి వచ్చినా అదే నాకు, because దాంట్లో మీరే number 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 first పేజ్లో ఉంటుంది, మీరు లోపల ఏ పేపర్ పెట్టారో నాకు తెలియదు ఇవన్నీ.
లేఖ నెంబర్ ఉంటుంది, అఫీషియల్ లేఖ అది, ఆయన రాసిన లేఖ అది, ఆ లేఖ నెంబర్ ఉంటుంది అది.
బట్ the point is ఏంటంటే సార్ నాకు తెలియదు ఇప్పుడు.
ఇప్పుడు ఏపీఎస్డిసి పద్దెనిమిది సార్ సార్ ఎస్బీఐ వాళ్ళు పద్దెనిమిది వందల కోట్లు పెండింగ్ పెట్టిన మాట వాస్తవం కాదా?
అది మ- అదే అంటున్నాను కదా, ఇప్పుడు నేను చెప్పింది ఎగ్జాక్ట్గా అదే అన్న.
ఏపీఎస్డిసిలో
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఈ రకమైనటువంటి బారోయింగ్స్ అవి ఈ రకమైనటువంటి బారోయింగ్ నేను చెప్తున్నాను కదా, let me complete.
కాదు, మనకి
మీరు చెప్పిన స- మీరు సమాధానం ఎక్కడ మీకు అగేన్స్ట్ కోసం ముందు భయపడిపోతే ఎట్లా మీరు ఇప్పుడు ఇప్పుడు రైట్ now C కాదు కాదు.
అస్సలు భయపడలేదు. మీరు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చుంటాం సార్.
సో ఇప్పుడు బేసిక్ పాయింట్ ఏంటంటే మీకు ఆ విధమైనటువంటి ఎయిటీన్ హండ్రెడ్ మనకు ఆపడం కాదు, ఆ విధమైనటువంటి బారోయింగ్ రాష్ట్ర దేశంలో అందరికి ఆపేశారు, మనకు ఒకళ్ళు ఆపడం కాదు. డెఫినెట్గా దేస్ పాయింట్ కొన్ని రాష్ట్రాలు అప్రోచ్ అయ్యి ఉండొచ్చు, ఆస్కింగ్ ఏంటంటే ఈ విధమైనటువంటి నిబంధన పెట్టడం అవాయిడ్ చేయండి అని చెప్పి ఉండొచ్చు. Central government took stand, but మన కోసం తీసుకుంది కాదు అది. ఇప్పుడు ఇక్కడ రాసిన దాంట్లో తప్పేంటి అంటే మన కోసం తీసుకుని స్టాండర్డ్గా రాస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అది ఆర్బీఐలో మరి ఎక్కడే ఉండాలి కదా అటువంటిప్పుడు ఉత్తే ఏపీకి ఇవ్వద్దని.
క్లియర్ క్లియర్ లెటర్ ఉంది సార్, మా దగ్గర క్లియర్ లెటర్ ఉంది సార్.
ఆ, ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది, ఆర్బీఐ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉంది, అది మీ దగ్గర ఏముంది?
సీఎం గారు ప్రధానమంత్రి గారు రాసిన లేఖలో స్పష్టంగా మా దగ్గర ఉంది.
This is an official document అండి. మీ దగ్గర మీరు ఎక్కడి నుంచి ఏం తెలుసు నాకేం తెలియదు.
మా మా దగ్గర అఫీషియల్ డాక్యుమెంట్ మా దగ్గర కూడా ఉంది,
This is మీకు ఎక్కడ ఏం లెటర్ ఉంది నాకేం తెలుసు?
అఫీషియల్ లేఖ సార్ అది.
ఎస్ చెప్పండి.
రెండోది, బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా అప్పులు తీసుకోవడం రాంగ్ అని సోమనాథ్ గారు మీకు రాసిన లెటర్ వాస్తవం
అవును, సపోజ్ కరెక్ట్ అయితే సెబీ ఎట్లా ఇచ్చిందండి అప్రూవల్? వాళ్ళకైనా ఫంక్షన్ చేసేది ఆయనకైనా?
సార్. ఆయన కాదు
నాకు లేదు, ఇప్పుడు లేదు, రాయలేదు, లెటర్ రాయలేదు, అట్లా లేదు అన్నదే మరి మీ దగ్గర ఏం కాపీస్ ఉన్నా నాకు ఏం తెలుసండి?
సో నా దగ్గర కాపీ ఉంది. అదే అదే మరి మీకు మీకు ఆధారాలు ఏంటని అడిగారు కదా, మేము చెప్తున్నాం సార్.
ఇది ఇప్పుడు పోనీ అఫీషియల్గా ఎక్కడ నేను మీకు ఇచ్చినటువంటి దానికి I can show an official source.
అదే మీ అదే మీ దగ్గర ఆధారాలు ఏంటని అడిగారు, నేను ఒక ఆధారం చెప్తాను, దానికి సమాధానం చెప్పండి. నాకు తెలియదని మీరు నాకు తెలియదని మీరు అంటున్నారు, గవర్నమెంట్కి తెలియపోతే ఉంది సార్ లేఖ, official లేఖ Somnath గారి సంతకంతో మా దగ్గర లేఖ ఉంది.
అది చెప్పాలి దాట్ అయితే okay, it's not an official document. No, రాయలేదు, నేను చెప్తున్నా రాయలేదు, రాయలేదు. They didn't say it's wrong. See నేను సింపుల్ లాజిక్ అండి, ఇవన్నీ పక్కన పెట్టి. అటువంటప్పుడు సెబీ అప్రూవల్ ఇస్తుందా?
అది అది మీ వాదన. మా దగ్గర లేఖ మా దగ్గర కాదు కదా, మీరు లేఖ లేదంటారు, లేఖ ఉందని మేము చెప్తున్నాం.
ఆ, మా వాదన కాదు, మా ఇప్పుడు సెబీ అప్రూవల్ ఇస్తుందా?
సో సోమనాథ్ గారు అబ్జెక్ట్ చేస్తూ రాసిన లేఖ ఉంది.
అటువంటి సెబీ అప్రూవల్ ఇస్తుందా? సోమనాథ్ వాళ్ళు అది నో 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 మీ తప్పది.
మీరు మేము మా ఆధారమే చెప్తున్నాం. సోమనాథ్ అంటే మీరు కేంద్రం అబ్జెక్ట్ సార్, మీరు అలా మీరు అన్నదాని ప్రధాన సమయం చెప్తున్నాం, కేంద్రం అబ్జెక్ట్ చేయలేదు, ఏ కేంద్ర ఫైనాన్స్ డిపార్ట్మెంట్ object చేయలేదు.
వాళ్ళు అన్కాన్స్టిట్యూషనల్, వాళ్ళు అబ్- వాళ్ళు అన్కో విను విను, వాళ్ళు అన్కో విను విను there's difference there's difference అండి, there's difference. They did not say it's unconstitutional. Unconstitutional మాట వాళ్ళు అనలేదు. మీరు చెప్పేది రాజ్యాంగ విరుద్ధం అన్నారు, అది తప్పది. వాళ్ళ మాట అనలేదు, వాళ్ళ మాట అనలేదు.
లెటర్ ఇస్తాం సార్, లెటర్ తెప్పించమంటారు, లెటర్ ఇస్తాం మీకు.
రాజ్యాంగ విరుద్ధం అని చెప్పిన లెటర్ ఎక్కడ ఉంది? ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి ఎక్కడ ఉంది? హ్మ్, లేదు. ఎనీవే మీ ఆ,
రాజ్యాంగంలో మీరు చెప్పిన ఏదైతే టూ నైంటీ త్రీ త్రీ కింద ఉందో దానికి ప్రకారం ఇది సరికాదు అని చెప్పి ఆయన రాసిన లేఖ ఉంది.
హ్మ్. మరి అటువంటిప్పుడు సెబీ అప్రూవల్ ఎక్కడి నుంచి వస్తుందండి?
అది మీ అది మేము ఆ లేఖ ఉన్న తర్వాత అది సోమనాథ్ గారు రాశారు.
మీకు ఎవరో ఎక్కడో ఏదో దొరుకుంటారు సార్. అది అఫీషియల్ ఎక్కడైనా నెట్లో ఎక్కడైనా ఉందా అది?
ఎక్కడో ఎందుకు సార్ అఫీషియల్ లెటర్?
నా టు my knowledge ఎక్కడ ఇది?
మీరు లేదని చెప్పండి, నేను పబ్లిష్ చేస్తాను రేపు పొద్దున్న లెటర్.
ఓకే, నెక్స్ట్.
ఇంకా అక్కడ అక్కడ ఒకటి సార్, శ్రీలంక శ్రీలంక విషయంలో విదేశాంగ శాఖ మంత్రి గారు చెప్పారు. మీరు ఒకసారి అది ఏపీ కూడా ఏపీ కూడా ఏపీ ఆ ప్రజెంటేషన్లో ఏపీ ఉంది.
శ్రీలంక విషయంలో అందరినీ కూడా అంద అన్ని రాష్ట్రాలని కూడా అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేశారు. ఆ- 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 ఆ అప్పు నో అసలు
ఏపీఎస్డిసి అప్పు ఆపేశారు. ఒకసారి ఉండండి, ఏపీఎస్ ఏపీఎస్డిసి అప్పు ఆపేశారు, దాంట్లో సీఎం గారు రాసిన లెటర్ ఉంది.
okay
Somnath గారు ఏమో రాజ్యాంగ విరుద్ధంగా భారత ఏపీ భారత్ కార్పొరేషన్ లెటర్ చెప్పింది, సోమనాథ్ గారు letter ఉంది.
first of all first of all నేను చెప్పి మళ్ళీ what I say, so what I say also stands.
రెండోది మీరు చెప్తున్నదేమో మీరు చెప్తున్నదేమో పాత లెక్క, మీరు చెప్తున్నది పాత లెక్కలు అయిపోయింది, it's close.
ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా అసలు అప్పు లేదని నేను చెప్పలేదు, అప్పు లేదని చెప్పలేదు. అంటే మీ ఓకే మీ ఇష్టం మీరు రాసుకోండి దాని. ఇప్పుడు the పాయింట్ is ఇప్పుడు సి సి ఓకే మీరు ఓకే మీరు మీరు ఎట్లా మీరు మీ ఈ రోజు లెక్కించినా కూడా మీరు ఏదో ఏదో రాసే మీ ఓకే మీ మీరు కన్విన్స్ అవ్వడం కోసం కాదు.
అదే మేము అది చెప్తున్నాం కదా, ఇప్పుడు తొమ్మిది నెలల కింద లెక్కలు పట్టుకొచ్చి చెప్తే ఎట్లా
The point is is different. ఇప్పుడు మీ అంటే మీరు మీరు యువర్ మీరు మీరు see your approach is not towards understanding the truth.
మీరు తొమ్మిది నెలల కింద లెక్క చెప్పింది వాస్తవం కదా? కాదు కదా సార్, మీరు తొమ్మిది నెలల కింద లెక్క చెప్పింది వాస్తవం కదా? ఒకటి. రెండోది కార్పొరేషన్ కార్పొరేషన్కి వద్దాం సార్.
దాంట్లో డౌట్ అండి, నేను నేను కాదని చెప్పట్లే కదా నేను.
కార్పొరేషన్ కూడా మీరు మీరు ఎప్పుడు ఇచ్చారు? బడ్జెట్లో పెట్టిన లెక్కలు ఇచ్చారు.
అవును, బడ్జెట్లో పెట్టిన లెక్కలే ఇస్తాం కదండి.
ఇప్పుడు లేటెస్ట్
latest అంటే ఎంత మారిపోతుందండి?
ఏ అలాగే కాగోళ్ళు ప్రతి కాగోళ్ళు అలాగే కాగోళ్ళు ప్రతి నెల అడుగుతున్నారు మీరు కార్పొరేషన్ ఎంత
అంటే ఈ రోజు అంటే ఎంత మారిపోతుంది? నెక్స్ట్ దానికి సోర్స్ లేదంటారు మీరే. అడగట్లేదు, వాళ్ళ కాలం పెట్టారు. చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు చేయట్లేదు.
లేదు, అప్డేట్ చేసే రాష్ట్రాలు కూడా ఉన్నాయి, అప్డేట్ చేసే రాష్ట్రాలు కూడా ఉన్నాయి.
మీరు tdp హయాంలో కూడా జరగలేదు.
అయ్యో అలాగే వాళ్ళు మీకు అంటారు కదా మాకు వివరాలు ఇవ్వట్లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు వెబ్సైట్లో పెడుతున్నారు.
చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు.
ఇంకా ఇంకా మీ లేటెస్ట్ వివరాలు ఇవ్వకుండా వాదన పెడితే మేము మాత్రం ఏం చేయగలం?
సి ఇప్పుడు మీకు ఈ నంబర్స్ మీకు ధైర్యం అంటే పబ్లిష్ చేయండి మీరు రేపు. ఈ నంబర్స్ పబ్లిష్ చేయండి మీరు first if you can, whatever it is, whatever it is.
ఇదా మేము తొమ్మిది నెలల కింద పేపర్ కదా సార్ మాది ఈ రోజు పేపర్ తొమ్మిది నెలల కింద తొమ్మిది నెలల కింద పబ్లిష్ చేసాం ఆల్రెడీ.
ఈ రిపోర్ట్ పోనీ పోనీ ఎండి అట్లీస్ట్ పోనీ ఏ రకంగా అప్పు పెరిగిందనే విషయం మీకు అయితే కనబడుతుంది కదా.
మీరు చూసుకోండి, తొమ్మిది నెలల కింద పబ్లిష్ చేసాం మేము.
మీకు ఏ రకంగా అప్పు పెరిగిందో మీకు అయితే కనబడుతుంది కదా.
కాదు, నైన్ మంత్స్ కింద మేము పబ్లిష్ చేసాం లెక్కలు. మీరు మీరు పబ్లిష్ చేసాం లేదు, తొమ్మిది నెలల కింద మీరు బడ్జెట్లో పెట్టినప్పుడు publish చేసాం
First of all first of all first of all ఇంకోటి ఇప్పుడు పోనీ ఇంకో సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు ఫిబ్రవరి టూ థౌజండ్ నైన్టీన్లో tdp హయాంలో వారు ఇచ్చిన ప్రకారంగానే forty seven thousand six fifty crores ఉండింది ఫిబ్రవరిలో. అది కాస్త మార్చుకు వచ్చేసరికి ముప్పై మూడు వేల కోట్లకు పెరిగిపోయింది. ఎగ్జాక్ట్గా ఏ అడ్జస్ట్మెంట్ అవుతుంది ఎవరికైనా ఎలా తెలుస్తుంది? It is a provisional number, it's a provisional number.
sir. మీరే కొత్త లెక్కలు చెప్ మీరే గవర్నమెంటే కొత్త లెక్కలు చెప్పలేకపోతుంది, మీరేమో చేయమని పాత సార్.
ఇప్పుడు మీకు అయితే మీరు మీ మీ టైంలో ఉన్నటువంటి నంబర్ అది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు వాడు రిలీజ్ చేసినట్టు number forty seven thousand crores కాస్త థర్టీ త్రీ థౌసండ్ క్రోర్స్కి పడిపోయింది.
అలాగే sir, అలాగే మీరు తొమ్మిది నెలల కింద లెక్కలు పట్టుకొచ్చి చర్చ పెడితే ఎలా సార్?
When they are subject to adjustments how ఇప్పుడు ఇది కాదండి దుర్గాప్రసాద్ గారు వినండి, ఈ numbers are not subject to adjustments, these numbers are subject to adjustments. Adjustments subject అయినటువంటి number how how can one give?
అలా సార్ మీరు మీరు అన్నది ఏంటంటే ఎప్పటికప్పుడు పక్కా లెక్కలు కదా మీ దగ్గర నోట్ చేసి
ఇవి ఇవన్నీ కాదు కాదు, they are subject to change. మరి పక్కా లెక్కలు అయితే tdp హయాంలో forty seven thousand thirty three thousand crores ఎలా అవుతుంది?
sir మీరు అలాగే ఎప్పుడు సబ్జెక్టు చేంజ్ కదా సార్. ఏమైనా ఆర్ఈ అయినా బిఈ అయినా accounts అయినా ఎప్పుడు సబ్జెక్టు change కదా.
ఇవి they are not subject to change, ఇవి they are not, but ఇది they are.
Subject change అయినా మనం బడ్జెట్లో పెట్టుకుంటాం అనేది ఎప్పుడు subject change ఏదైనా ఏదైనా సబ్జెక్టు చేంజ్ ఎవరో కదా చెప్పండి.
మిడ్ ఇయర్లో they are subject to change, mid ఇయర్లో they are subject to change. Okay, ఇంక మీ ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
బిఈ మారుతుంది, ఆర్ఈ మారుతుంది, అకౌంట్స్ మారుతాయి, ఇవన్నీ సబ్జెక్టు.
అకౌంట్స్ ఎందుకు మారుతాయి?
అవును, ఆర్ఈకి అకౌంట్స్ చేంజ్ ఉండదు సార్, ఉండదు.
అకౌంట్స్ ఎందుకు మారుతాయి? అకౌంట్స్కి ఎందుకు మారిపోతుంది? ఇవన్నీ అకౌంట్స్, ఇవి ఫస్ట్ చూసిన అకౌంట్స్ ఇవి.
ఆర్ఈకే కదా, ఆర్ఈకి ఆర్ఈ నుంచి అకౌంట్స్కి మారుతాయి కదా.
ఆర్బీఐ ఇచ్చిన నివేదిక సార్
సార్ మళ్ళీ
అవును,
రెండు వేల ఇరవై మూడు సార్.
మనం మళ్ళీ బడ్జెట్కి దగ్గర అయిపోయాము.
రీఓపెన్ ఏం కాదు కదా.
మళ్ళీ మీరు ఇంకా.
ఎంతో ఒక టూ త్రీ మంత్స్లో మళ్ళీ మాట్లాడుకుంటాం కదా. ఇప్పుడు the point ఏంటంటే ఇప్పుడు మీకు ఆర్బీఐ సిఏజీ చూపించేస్తే మీరు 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 మీ పేపర్లలో సిఏజీ కాళ్ళ గంటలు కొట్టుకొని రాస్తారు మీరు.
అలాగే సార్, బాధ ఏంటంటే
మీరు ఇంకా మీకు మనం చూపిస్తే ఎవరు పట్టించుకునేది ఇంకా?
అవును కదా సార్, అలాగే సార్, అవును సార్, అలాగే సార్, అలాగే మేము ఏం రాసినా మమ్మల్ని ఆల్రెడీ క్వశ్చన్ చేసే అధికారం ఉంది, దాన్ని ఖండించే అధికారం మీకు ఉంది.
ఇప్పుడు మీరు.
మీ అధికారం మీరు అసలు.
మీకు పాత.